శ్రీ సాయినాథాయ శ్రీ సాయి సచ్చరిత్రం పద్నాలుగవ అధ్యాయం నాందేడ్ నివాసియూ రతన్జీ వాడియా మౌలా సాహెబ్ అను యోగి దక్షిణ మీమాంస గత అధ్యాయంలో బాబా యొక్క వాకు ఆశీర్వదములు చే అనేకమైన అసాధ్య రోగములు ఎట్లు నయమయ్యను వర్ణించి ఈ అధ్యాయములో రతన్జీ వాడియా అను బాబా ఆశీర్వదించి సంతానమెట్లు కలిగ చేసిన వర్ణించదము ఈ యోగేశ్వరుని జీవితము లోపల వెలుపలా కూడా సహజముగా అత్యంత నుండును వారు నడిచిన భుజించిన మాట్లాడిన ఏ పని చేసినను మధురముగా నుండును వారి జీవితము మూర్తిభవించిన ఆనందము శ్రీ సాయి తమ భక్తుల జ్ఞప్తి అందుంచుకుని నిమిత్తము వాని చెప్పిరి భక్తులు చేయవలసిన పనులు అనేక కథల రూపముగా బోధించిరి క్రమముగా అవి అసలైన మతమునకు మార్గమును చూపును ప్రపంచములోని జనులందరూ హాయిగా ఉండవలనని బాబా ఉద్దేశం కాని వారు జాగ్రత్తగా నుండి జీవితాశయము అనగా ఆత్మ సాక్షాత్కారమును సంపాదించవలనని వారి ఉద్దేశం గత జన్మల పుణ్యము గొలది మనకు మానవ జన్మ లభించినది కాబట్టి దాని సహాయముతో భక్తిని అవలంబించి దానివలన జన్మరాహిత్యమును పొందవలను కనుక మనం మనమెప్పుడునూ బద్ధకించరాదు ఎల్లప్పుడూ జాగ్రత్తగా నుండి జీవితాశయమును దాని ముఖ్యోద్దేశమునైన మోక్షమును సంపాదించవలను ప్రతినిత్యము సాయిలేల వినిచో నీవు సాయిని చూడగలవు నీ మనస్సున వారిని రాత్రింబగలు జ్ఞప్తి అందించుకునము ఈ ప్రకారముగా శ్రీ సాయిని అవగాహనము చేసుకున్నచో నీ మనస్సులోని చాంచల్యమంతయు పోవును ఇటలే కొనసాగిన ఎడల తుదకు శుద్ధ చైతన్యమునందు కలిసిపోదువు నాందేడు పట్టణ నివాసి యు రతన్జీ ఇక ఈ అధ్యాయపు ముఖ్య కథను ప్రారంభించదము నైజాం ఇలాకాలోని నాందేడులో పార్సీవర్తకుడు ఒకడు అతని పేరు రతన్జీ షాపూర్జీ వాడియా అతడు చాలా ధనమును ఆర్జించాను పొలములు తోటలు సంపాదించాను పశువులు బండ్లు గుర్రములు మొదలుగు ఐశ్వర్యముతో తులతూపుచుండాను బయటకు చూచుటకు చాలా సంతుష్టిగా సంతోషముతో కనిపించడేవాడు కానీ లోపల వాస్తవముగా అట్లుండేవాడు కాడు ఈ లోకమందు పూర్తి సుఖముగా నున్నవారు ఒక్కరూ లేరు ధనికిడగు రతన్జీ కూడా ఏదో చింతతో నుండెను అతడు ఔదార్యము గలవాడు దానధర్మములు చేయువాడు పేదలకు అన్నదానము వస్త్రదానము చేయుచుండువాడు అందరికీ అన్ని విధములా సహాయము చేయుచుండువాడు చూచిన వారందరూ అతడు మంచివాడు సంతోషముగా నున్నాడని అనుకునిరే కాని రతన్జీ చాలా కాలము వరకు సంతానము లేకపోటిచే నిరుత్సాహి అయి భక్తి లేని హరికథ వలే వరసలేని సంగీతమువలే జంధ్యములేని బ్రాహ్మణుని వలె ప్రపంచ జ్ఞానము లేని శాస్త్రవేత్త వలె పశ్చాత్తాపము లేని యాత్ర వలె కంఠాభరణము లేని అలంకారములే రతన్జీ జీవితము పుత్ర సంతానము లేక నిష్ప్రయోజనముగాను కళావిహీనముగాను రతన్జీ ఎల్లప్పుడూ ఈ విషయమును గురిచి చింతించుచుండెను రతన్జీ తనలో భగవంతుడు భగవంతుడెన్నడైనా సంతృష్టి చెంది పుత్రసంతానము కలుగుజేయడా మనస్సునందలి ఈ చింతతో అతడు ఆహారముందు రుచి కోల్పోయాను రాత్రింబవళ్ళు బవళ్లు తనకు పుత్రసంతానము కలుగునా లేదా ఏను ఆతృతతో నుండువాడు దాసగును మహారాజునందు గొప్ప గౌరవము కలిగియుండడివాడు ఒకనాడు దాసగును మహారాజును కలిసి ఆయనతో తన మనస్సులోని కోరికని చెప్పాను దాసగును అతనికి సిరిడీకి వెళ్ళమని సలహా ఇచ్చాను బాబాను దర్శించమనను బాబా ఆశీర్వాదము సంతానము కొరకు వేడుకునను రతనజీ దీనికి సమ్మతించాను సిరిడీకి వెళ్ళటకు నిశ్చయించాను కొన్ని దినముల తర్వాత వెళ్ళాను బాబా దర్శనము చేశాను బాబా పాదముల మీద పడెను ఒక బుట్టలో చక్కని పూలమాలను తెచ్చి దానిని బాబా మెడలో వేసి ఒక గంపతో పండ్లను బాబాకు సమర్పించాను మిక్కిలి వినయ విధేయతలతో బాబా దగ్గర కూర్చుండి ఇట్లు ప్రార్థించాను కష్టదశలోనున్న వారు అనేక మంది నీ దర్శనములకు రాగా వారిని వెంటనే రక్షించి కాపాడెదవు నీ సంగతి విని నీ పాదములను ఆశ్రయించి తిని కనుక దయించి నాకు ఆశాభంగము కలుగు చేయకుము బాబాకు ఐదు రూపాయలు దక్షిణ ఇవ్వవలనని రతన్జీ తన మనసులో తలచను బాబా అతనిని ఐదు రూపాయల దక్షిణ కోరి అతడా పైకమునిచ్చునంతలో తనకు మూడు రూపాయల పద్నాలుగు అనాలు ఇంతకు పూర్వమే ముట్టియుండెనని మిగిలిన ఒక రూపాయి రెండు అనాలు మాత్రమే ఇమ్మనెను ఇది విని రతన్జీ మిగులు ఆశ్చర్యపడెను బాబా ఆడిన మాటలను రతన్జీ గ్రహించుకొనలేకపోయాను కాని బాబా పాదముల వద్ద కూర్చుండి మిగితే దక్షిణ ఇచ్చాను తాను వచ్చిన పని అంతయు బాబాకు విన్నవించి తనకు పుత్ర సంతానము కలుగు చేయమని వేడెను బాబా మనస్సు కరిగెను దిగులు పడకు నీ రోజులు ముగిసినవి అల్లా నీ మనస్సులోని కోరిక నెరవేర్చును అని చెప్పాను బాబా వద్ద సెలవు పుచ్చుకొని రతంజీ నాందేడుకు వచ్చాను దాసగణకు సిరిడీలో జరిగిన సవ్యముగా జరిగిన బాబా దర్శనము వారి ఆశీర్వాదము ప్రసాదము లభించినవనియు ఒక్కటి మాత్రము తనకు బాధపడిన సంగతి గలదనియు అనేను తమకు అంతకు ముందే మూడు రూపాయల పద్నాలుగు గణాలు ముట్టినవని బాబా ఆడిన మాటలకు అర్థమేమని దాసగుణను అడిగాను ఇంతకు మునుపు నేనెప్పుడూ సిరిటీకి వెళ్ళి ఉండలేదే నా వల్ల బాబాకు మూడు రూపాయల బద్నాలు గణాలు ఎట్లు ముట్టెను అది దాసగణకు కూడా ఒక చిక్కు సమస్యగా తోచాను దానిని గూర్చి కొంతసేపు ఆలోచించాను కొంతకాలమైన పిమ్మట అతనికే దాని వివరమంతయు తట్టెను మౌలా సాహేబును మహాత్మని రతంజీ అంతకు మునుపు సత్కరించిన విషయము జ్ఞాపక వచ్చాను నాందేడులో మౌలా సాహెబు గురించి వారు లేరు వారు నెమ్మదైన యోగి రతన్జీ సిరిడీకి పోవ నిశ్చయించగనే ఈ మౌలా సాహెబు రతన్జీ ఇంటికి వచ్చాను ఆనాటి ఖర్చు సరిగా మూడు రూపాయల పద్నాలుగు అనాల ఒకటి చూచి అందరూ ఆశ్చర్యపడేరు అందరికీ బాబా సర్వజ్ఞుడని స్పష్టమైనది వారు సిరిడీలో ఉన్నప్పటికీ దూరంలోనేమి జరుగుచుండెను వారికి తెలియచుండెను లేనిచో మౌలా సాహెబుకిచ్చిన మూడు రూపాయలు పద్నాలుగు అనాల సంగతి బాబాకెట్లు తెలియగలదు వారిద్దరూ ఒక్కటే అని గ్రహించిరి దాసగును చెప్పిన సమాధానమునకు రతన్జీ సంతృష్టి చెందాను అతనికి బాబాయందు స్థిరమైన నమ్మకము కలిగాను భక్తి హెచ్చాయను కొద్ది కాలము పిమ్మట అతనికి పుత్ర సంతానము కలిగాను ఆ దంపతుల ఆనందమునకు మితి లేకుండాను కొన్నాళ్లకు వారికి పన్నెండుగురు సంతానము కలిగిరి కాని నలుగురు మాత్రమే బ్రతికిరి ఈ అధ్యాయము చివర హరి వినాయక సాఠే అయిన వాడు తన మొదటి భార్య కాలము చేసిన పిమ్మట రెండవ వివాహం చేసుకునేందుచో పుత్రసంతానము కలుగునని బాబా ఆశీర్వదించిన కథగలదు అట్లే రెండవ భార్య వచ్చిన పిమ్మట వారికి ఇద్దరు కుమార్తెలు కలిగిరి అతడు నిరుత్సాహము చెందెను కాని బాబా మాటలన్నటికీ అసత్యములు కానేరవు మూడవసారి అతనికి కొడుకు పుట్టాను ఇట్లు బాబా వాక్యము నిజమైనది అంతనతడు మిక్కిలి సతుష్టి చెందెను దక్షిణ మీమాంస గూర్చి క్లుప్తముగా చెప్పి ఈ అధ్యాయమును ముగించదు బాబా తమను చూచుటకు వద్ద వద్దనుంచి దక్షిణ పుచ్చుకొనుట అందరికీ తెలిసిన సంగతే బాబా ఫకీరైనచో వారికి దేనియందు అభిమానము లేకున్నచో వారు దక్షిణ ఎందుకు అడగవలను వారు ధనమేల కాంక్షించవలను అని ఎవరైనా అడగవచ్చును దీనికి పూర్తి సమాధానమిది మొట్టమొదట బాబా ఏమీనూ పుచ్చుకొనిడివారు కారు కాల్చిన పొలాలను జాగ్రత్త పెట్టుకుని జేబులో వేసుకునేవారు భక్తులను గాని తదితరులను గాని బాబా ఏమీవో అడిగడేవారు కారు ఎవరైనా ఒక కాని గాని రెండు కానులు గాని ఇచ్చినచో వానితో నూనె పొగాకు కొనడివారు బీడీ గాని గాని పీల్చేవారు రక్తహస్తములతో యోగులను చూడరాదని కొందరు ఒకటి గాని రెండు కాని పైసలను బాబా ముందర పెట్టేవారు ఒక్క గాని ఇచ్చినచో బాబా జేబులో ఉంచుకునేవారు అర్ధనా అయినచో తిరిగి ఇచ్చేవారు బాబా కీర్తి అన్ని దిశలకు వ్యాపించిన తరువాత అనేక మంది బాబా దర్శనమునకై గుంపులు గుంపులుగా రాజొచ్చారు అప్పుడు బాబా వారిని దక్షిణ అడుగుచుండెను దేవుని పూజ ఎందు బంగారు నాణ్యము లేనిదే ఆ పూజ పూర్తి కాదు అని వేదము చెప్పుచున్నది దేవుని పూజ ఎందు నాణ్యము అవసరమైనచో యోగుల పూజలలో మాత్రమే అలా ఉండరాదు శాస్త్రములలో కూడా ఏమని చెప్పబడినదో వినుడు భగవంతుని రాజుని యోగిని గురుని దర్శించుటకు పోవనప్పుడు రిక్తహస్తములతో పోరాదు డబ్బు గాని సమర్పించవలను ఈ విషయము గురించి ఉపనిషత్తులు ఏమని ఘోషించుచున్నవో చూచిదము బృహదారణ్యకో ఉపనిషత్తులో ప్రజాపతి దేవతలకు మానవులకు రాక్షసులకు దా అను అక్షరము బోధించాను ఈ అక్షరము వల్ల దేవతలు దమము అవలంబించవలనని గ్రహించరి అనగా ఆత్మను స్వాధీనమొందించుకునుట మానవులు ఈ అక్షరమును దానముగా గ్రహించేది రాక్షసులు దీనిని దయా అని గ్రహించేది దీనిని బట్టి మానవులు దానము చేయవలనని నియమము ఏర్పడేను తైతిపనిషత్తు దానము మొదలగు సుగుణములను అభ్యసించవలైన చెప్పును దానము గట్టి విశ్వాసముతోనూ ధారాళముగను అణకుముతోనూ భయముతోనూ కనికిరముతోనూ చేయవలను భక్తులకు దానము గూర్చి బోధించుటకు ధనమందు వారికి గల అభిమానము పోగొట్టుటకు వారి మనములను శుభ్రపరచుటకు బాబా దక్షిణ అడుగుచుండాను కాని ఇందులో ఒక విశేషమున్నది బాబా తాను పుచ్చుకును దానికి రెట్లు తిరిగి ఇవ్వలసి వచ్చుచుండాను ఇట్లనేక మందికి జరిగాను దీనికొక ఉదాహరణ గణపతిరావు బోడస్సేను ప్రముఖ నటుడు తన మరాఠీ జీవిత చరిత్రలో గడీ గడీకు బాబా దక్షిణ అడుగుచుండట చేత ధనముంచుకున్న సంచి తీసి బాబా ముందు కుమ్మరించి తిననియు దీని ఫలితముగా ఆనాటి నుండి తన జీవితములో ధనమునకు ఎట్టి లోటు లేకుండాననియు వ్రాశాను ఎల్లప్పుడూ కావలసినంత ధనము గణపతిరావు బోడస్సుకు దొరుకుచుండెను బాబా అడిగినప్పుడు ధనమే ఇవ్వనక్కరలేదన్న అర్థము కూడా పెక్కు సంఘటనల వలన తెలియవచ్చుచున్నది దీనికి రెండు ఉదాహరణములు బాబా పదిహేను రూపాయలు దక్షిణ ఇమ్మని ప్రొఫెసర్ జీ జీ నార్కేన్ అడుగగా అతడు తన వద్ద దమ్మిడీ అయినా లేదనండి దానికి బాబా ఇట్లా నేను నీ వద్ద ధనము లేదని నాకు తెలియను కానీ నీవు యోగవాసిష్టము చదువుతున్నావు కదా దాని నుంచి నాకు దక్షిణ్యం దక్షిణ ఎనగా ఇచ్చట గ్రంథము నుంచి నేర్చుకున్న విషయములను జాగ్రత్తగా హృదయములో దాచుకునమని అర్థం ఇంకొకసారి థర్కట్ భార్యను ఆరు రూపాయలు దక్షిణయ్యమని బాబా అడిగను తన వద్ద పైకము లేకుండా ఆమె మిగులు చిన్నబోయాను అప్పుడు అక్కడనేయున్న ఆమె భర్త బాబా వాక్కులకు అర్థము చెప్పాను తన ఆరుగురు శత్రువులను అనగా కామక్రోధ లోపాదులను తమకు పూర్తిగా సమర్పించవలనని బాబా భావమని అతడు తన భార్యకు వివరించాను దానికి బాబా పూర్తిగా సమ్మతించాను బాబా దక్షిణ రూపముగా కావలసినంత ధనము వసూలు చేసినప్పటికీ దానినంతయు వారు ఆనాడే పంచిపెట్టుచుండెరి ఆ మరుసటి ఉదయమునకు బాబా మామూలు పేద ఫకీరకుచుండెను పది సంవత్సరముల కాలము వేల కొలది రూపాయలను దక్షిణ రూపముగా పుచ్చుకొనినను మహాసమాధి చెందునాటికి ఏడు రూపాయలు మాత్రమే వారి చెంత మిగిలిన బాబా దక్షిణ పుచ్చుకొనుట భక్తులకు దానమును త్యాగమును కొరకే దక్షిణ కూర్చి ఇంకొకరి వర్ణన బీవీ దేవ్ నివాసి ఉద్యోగ విరమణ చెందిన తాత బాబా భక్తుడు దక్షిణ గుర్చి ఆయన శ్రీ సాయిలీలా మాసిక్ పత్రికలో ఇట్లు వ్రాసి ఉన్నారు బాబా అందరినీ దక్షిణని అడుగువారు కారు అడగకుండా ఇచ్చినచో ఒక్కొక్కప్పుడు పుచ్చుకునడివారు ఇంకొకప్పుడు నిరాకరించువారు బాబా కొంతమంది భక్తుల వద్ద దక్షిణని అడుగుచుండెను బాబా అడిగినచో ఇచ్చేదమునుకుని వారి వద్ద బాబా దక్షిణ పుచ్చుకొని వారు కారు తమ ఇష్టములకు వ్యతిరేకముగా ఎవరైనా దక్షిణ ఇచ్చినచో బాబా దానిని ముట్టేవారు కారు ఎవరైనా దక్షిణ తమ ముందుంచినచో దానిని తిరిగి తీసుకుని పొమ్మనుచుండెని బాబా అడిగడు దక్షిణ పెద్ద మొత్తములు గాని చిన్న మొత్తములు గాని భక్తుల కోరికలు భావము బట్టి ఉండును స్త్రీలు పిల్లల వద్ద కూడా బాబా దక్షిణ అడుగుచుండెను వారు అందరూ ధనికులను గాని అందరూ బేదలను గాని దక్షిణ అడగలేదు తాము అడిగిన దక్షిణ ఇయని వారిపై బాబా కోపించి ఉండలేదు ఎవరి ద్వారానైనా భక్తులు దక్షిణ పంపిణీతో తెచ్చిన వారు దానిని మరుచునప్పుడు వారికి దానిని ఊర్చి జ్ఞప్తికి తెచ్చి ఆ దక్షిణను పుచ్చుకునేవారు ఒక్కొక్కప్పుడు చెల్లించిన దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకునమని దీని వలన భక్తునికి మిక్కిలి ప్రయోజనము కనిపించుచుండెను అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చినచో కావలసిన దానిని ఉంచుకుని మిగతా దానిని తిరిగి ఇచ్చివేయిచుండిరి ఒక్కొక్కప్పుడు భక్తులు అనుకునే దానికంటే ఎక్కువగా యువమును చుండు లేదనిచో నెవరి వద్దైనా పుచ్చుకుని గాని అడిగి తీసుకుని గాని యువమును కొందరి వద్ద నుంచి ఒకే రోజు మూడు నాలుగు సార్లు దక్షిణ కోరుచుండిరి దక్షిణ రూపముగా వసూలైన పైకము నుంచి బాబా కొంచెము మాత్రమే చిలుమునకు ధుని కొరకు ఖర్చు పెట్టుచుండెరి మిగతా దానినంతయు దానము చేయుచుండెడివారు యాభై రూపాయలు మొదలు ఒక రూపాయి వరకును ఒక్కొక్కరికి నిత్యము దానము చేయుచుండేవారు సిరిడి సంస్థానములో ఉన్న విలువైన వస్తువులన్నీ రాధాకృష్ణమాయి సలహాచే భక్తులు ఇచ్చేది ఎవరైనా విలువైన వస్తువులు తెచ్చినచో బాబా బాబావారిని తిట్టడివారు నానాసాహెబ్ చందోర్కరుతో తన ఆస్తి అంతయు ఒక కౌపీనము ఒక విడిగుడ్డ ఒక కఫని ఒక తంబిరేలు గ్లాసు మాత్రమే అనియు అయినప్పటికీ భక్తులనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుచున్నారని అనుచుండడివారు మన పారమార్థికమునకు ఆటంకములు రెండు గలవు మొదటిది స్త్రీ రెండవది ధనం సిరిడీలో బాబా ఈ రెండు సంస్థలను నియమించియున్నారు ఉన్నారు అందొకటి దక్షిణ రెండవది రాధాకృష్ణమాయి తన భక్తులు ఈ రెంటినీ ఎంతవరకు విడిచిపెట్టిరో పరీక్షించుటకై బాబా వీనిని నియమించను భక్తులు రాగానే దక్షిణ ఎడిగి పుచ్చుకుని బడికి అనగా రాధాకృష్ణమాయి గృహమునకు పంపుచుండేది ఈ రెండు పరీక్షలకు తట్టుకొన్నచో అనగా కనకమందు కాంతయందు అభిమానము పోయినదని నిరూపించినప్పుడే బాబా దయవలన ఆశీర్వాదము వలన వారి పారమార్థిక ప్రగతి శీఘ్రముగుట దృఢపడుచుండెను భగవద్గీతలోను ఉపనిషత్తులలోనూ పవిత్రమైన స్థలముందు పవిత్రునికిచ్చిన దానము ఆ తాత యొక్క యోగక్షేమములకు అధికముగా తోడ్పడుననియున్నది సిరిడీ కన్న పవిత్ర స్థలమేది అందున్న దైవము సాయిబాబా కన్న మిన్న ఎవరు పదునాలుగవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ శుభం